Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో చుక్క నూనె లేకుండా చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నూనె లేదు అంటే గీ కానీ బటర్ కానీ యూజ్ చేస్తాను అనుకుంటారేమో, అవి కూడా వాడకుండా చేస్తాను. ఎంతో హెల్దీ అండ్ సింపుల్గా అయిపోతుంది చికెన్ కర్రీ. నాన్స్, పుల్కా, పులావ్ ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక అర కేజీ చికెన్ని తీసుకోండి. శుభ్రంగా కడిగి వాటర్ ఏమీ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇంకా తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఒకటిన్నర టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాని యాడ్ చేసుకోండి. నాలుగు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు యాలకుల్ని యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రైడ్వి కూడా వద్దు అనుకుంటే ఒక మీడియం సైజ్ ఆనియన్ని పేస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ పెరుగుని యాడ్ చేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. నాలుగు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఇప్పుడు ఇది అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టించండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. ఈలోపు ఒక మిక్సర్ జార్లోకి ఒక చిన్న సైజ్ కొబ్బరికాయలో నుంచి ఇలా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక టీ గ్లాస్తో వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాంటి క్లాత్ ఉన్న జల్లిని తీసుకోండి, లేదంటే కాటన్ క్లాత్ అయినా సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒక స్పూన్తో పాలని పిండుకోండి. ఇంత చిక్కగా ఉండాలి కొబ్బరి పాలు. వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇలా చికెన్ నుంచి వాటర్ వస్తాయి, వాటితో చికెన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఆయిల్ వస్తుంది చికెన్లో నుంచి. ఇప్పుడు కొంచెం పుదీనా ఆకుల్ని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలానే మనం రెడీ చేసుకున్న కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చూసారా, చుక్క ఆయిల్ని యాడ్ చేయకుండా ఆయిల్ ఎలా పైన వచ్చిందో. చికెన్ పీసెస్ కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయినాయో చూడండి. అన్నంలో కానీ పుల్కాతో కానీ తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.